హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వచ్చిన స్టోరీ ఏంటంటే శ్రమ ఫలితం. ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే యువకుడు ఉండేవాడు. అతను తన జీవితం గురించి ఎప్పుడూ అసంతృప్తిగా ఉండేవాడు. అతనికి పెద్ద విజయాలు కావాలనుకునేవాడు, కానీ వాటిని సాధించడానికి శ్రమించడానికి మాత్రం ఇష్టపడేవాడు కాదు. ఒకరోజు రమేష్ తన గ్రామంలోని పెద్దవారి దగ్గరకు వెళ్ళి, నాకు జీవితంలో గొప్ప విజయాలు రావాలి, కానీ ఎలా సాధించాలో తెలియదు అని అడిగాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి ఒక చిన్న కథ చెప్పాడు. ఒక మేకను అడవిలో వదిలేస్తే అది ఎక్కడికైనా తిరుగుతుంది, కానీ దారి తప్పి తిరిగి రావటం కష్టం. కానీ అదే మేకను ఒక లక్ష్యంతో ముందుకు నడిపిస్తే అది నిర్దిష్ట స్థలానికి చేరుకుంటుంది. రమేష్ దీన్ని విని ఆలోచించాడు. అతనికి అర్థమైంది, గమ్యం లేకుండా ఉండటం వ్యర్థం, కష్టపడకుండా ఏమీ సాధించలేం. ఆ రోజు నుంచి రమేష్ తన లక్ష్యాన్ని నిర్ణయించుకుని దానికోసం ప్రతిరోజు కష్టపడి పనిచేశాడు. కొన్నేళ్లలోనే అతను తన గ్రామంలో కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో గొప్ప విజయాన్ని సాధించాడు. దీని నుంచి ఎలాంటి పాఠం అర్థమైందని మీకు? కష్టపడి పనిచేస్తేనే ఎలాంటి విజయనైనా తప్పకుండా సాధిస్తాము, అవునా కదా? Please like.